హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి పండగ ముందు రోజు
ఏం చేస్తాను నాని?
బిర్యానీ.
సండే రోజు వ్లాగ్ అనమాట.
బిర్యానీ, చికెన్ బిర్యానీ పాసా ఫేలా? అదిగోండి, సింపుల్గా చూపిస్తా. ఇగో ఇది ఆనియన్ ఫ్రై చేసిర్రు.
కిచెన్ అంతా గాయగా చేసినాం మళ్ళీ.
ఏం కాదు, గాయ గాయ ఉంటుంది అంటున్నారు. ఇగో నిమ్మకాయలు తెచ్చుకున్నారు. ఇగో ఇక్కడ పుదీనా కట్ చేసిర్రు. ఇంకో చికెన్లో ఏమేమి వేసిర్రు నాని? ఇలా తెల్లగా ఉన్నది ఏందిరా?
తెల్లగా తెలుసు.
కొంచెం
కారము 2 స్పూన్స్ వేసిన.
కారం 2 స్పూన్స్, ఇంకా పసుపు, అల్లం పేస్ట్, పచ్చి ధనియాల పొడి,
పసుపు, అల్లం పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా వేయలే ఇంకా.
పెరుగు అంతా కలిపెట్టిర్రు కదా.
పెరుగు.
నిమ్మకాయ విండిర్రా? ఇగో నిమ్మకాయ కూడా విండిర్రు. ఇంకా ఇగో కాజు వేయించి పెట్టుకున్నారు. ఈరోజు వంట వీళ్ళే చేస్తుర్రు. పూర్తిగా అయినాక ఎట్లా వచ్చిందో చెప్తా. కొత్త గిన్నె మొన్ననే కొన్నా ఇది. అంతా ఫ్రై కావాలి కదా నాని.
అయింది ఆల్మోస్ట్. టమాటా వేస్తారు ఇంకా.
టమాటా ఎత్తారా రా బిర్యానీలా?
యా, గ్రేవీ కోసం.
ఎయ్యి అంత మంచిగా ఇంకొంచెం ఫ్రై అయితే మంచిగా ఉండు కదా నాన్న.
ఎక్కువ ఫ్రై కావద్దు ఆనియన్స్ కర్రీలకి.
అంతేనా? ఇగో ఇది మంచిగా ఫ్రై అయినాయి ఎర్రగా. ఇక పుదీనా కట్ చేయాలి ఇక. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారు?
రైస్ పెట్టాలి ఇంకా.
రైస్ బాస్మతి రైస్.
నానబెట్టిందా? కడిగిందా అది?
అయ్యో కడిగి నానబెట్టాలి. ఓకే.
బాబు సాటర్డే హాస్టల్ నుంచి వచ్చిండు. ఇంకా సండే రోజు అయితే అందరం నాన్ వెజ్ తింటాము. నెక్స్ట్ డే భోగి పండుగ అనమాట, సోమవారం రోజు. తెలంగాణ సైడు సంక్రాంతి పండుగకి, ఉగాది పండుగకి నాన్ వెజ్ తెచ్చుకొని తింటారనమాట. సండే రోజు తెచ్చుకోవడానికి కారణం ఏంటి? మండే రోజు సంక్రాంతి రోజు మీరు పండుగ చేసుకోవచ్చు కదా అక్క అంటే, ముగ్గులు అవన్నీ వేసుకుంటామండి. కాకపోతే మా వారు సంక్రాంతి పండుగకి ఉండట్లేదు, ఆంధ్ర వెళ్తున్నాడు. అక్కడ పండుగ బాగా జరుగుతుందంట. 2-3 ఇయర్స్ నుంచి అక్కడే పండుగ సెలబ్రేట్ చేసుకుంటుండు. అందరం కలిసి తినచ్చు కదా మమ్మీ, ఈరోజు బిర్యానీ చేసుకుందామని చెప్పేసి పిల్లలు అన్నారు. పాప కూడా ఇంట్లోనే ఉంది, ఇంకా బాబు కూడా ఉన్నాడు కదా. పిల్లలకి కూడా పండగ రోజుల్లో డాడీ లేడు అన్న ఫీలింగ్ రాకుండా మేమైతే ఈరోజు ఇలా చికెన్ బిర్యానీ చేసుకున్నామండి.
అది కూడా ఇరిగింది నీ ఫోన్ అనే పసుపు గంత వేసినవేంది?
ఒక్క స్పూన్ వేసిన దాంతో హాఫ్ స్పూన్.
పసుపు దాన్ని.
ఏ రోజైనా ఫ్యామిలీ అందరం కలిసి కూర్చొని తింటే ఆ రోజే పండుగ. మాకైతే అట్లనే అనిపిస్తుందండి. మేము సంక్రాంతి రోజు కూడా వండుతా, పిల్లల కోసం ఖాళీగా ఏమీ ఉంచను. కాకపోతే ఇంకా అందరం కలిసి తిందామని చెప్పేసి ఇలా చేస్తూ ఉన్నారనమాట పిల్లలు. మంచిగా హెల్ప్ చేస్తారండి పిల్లలైతే. వాళ్ళకి ఏదైనా స్పెషల్ వంటలు చేయడం అంటే ఇష్టం అనమాట. సగంలో చేసి పక్కకు తొలగడం అట్లా ఏమీ ఉండదు, లాస్ట్ వరకు అయిపోయేంత వరకు చేస్తూ ఉంటారనమాట. ఇంకా పాప రొయ్యల బిర్యానీ చాలా బాగా చేస్తుంది. మా ఫ్యామిలీ అందరికి స్పెషల్ అనమాట, అంత మంచిగా చేస్తుంది. ఇక్కడ వచ్చేసి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. అందరం కలిసి కూర్చొని తిన్నామన్నమాట. బిర్యానీ అయితే చాలా బాగా కుదిరిందండి. మీకు పొడి పొడిగా వచ్చిందా ఎట్లా వచ్చిందని చూపించడానికి ఇప్పుడే వెంటనే ప్లేట్లో వేసి చూపిస్తూ ఉన్నాడనమాట బాబు అయితే. నా స్టైల్లో రెసిపీ మీకు చేసుకోవాలని అనుకుంటే మీకు ఈ రెసిపీ క్లియర్గా షూట్ చేసి చూపిస్తానండి మన ఛానల్లో. మీకు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అసలు రెస్టారెంట్ స్టైల్లో వచ్చిందండి, నిజంగా అద్దరిపోయిందనమాట.
అందరం కలిసి కూర్చొని హ్యాపీగా తినేసినాం.
ఇక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నేను షూట్ చేసిన అండి. నేను ఎర్లీ మార్నింగే లేచి ఇంటి ముందు ఫస్ట్ కడిగిన అనమాట. భోగి పండుగ ఆ రోజు అయితే ముగ్గులు వేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి ఇదంతా కడిగిన. ఎందుకంటే డ్రై అయితేనే మళ్ళీ మనం ముగ్గులు వేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ బయట కడిగిన తర్వాత ఇంట్లో పని చేసుకుందాం అని చెప్పేసి కడిగిన తర్వాత మీకు షూట్ చేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మిషన్లో కూడా బట్టలు వేసేసిన, మిషన్ నడుస్తూ ఉంది. ఇంకా వాటిని ఎండేసుకుంటే సరిపోతుంది. ఈ బస్తా ఏంటిదంటే ముగ్గు పిండి అండి.
హోల్సేల్ షాప్లో తెప్పించిన అండి, తక్కువ రేటు పడుతుంది కదా అందుకని చెప్పేసి.
40 కేజీస్ బస్తా అండి అదైతే. ఇంకా పక్కన అక్కయ్య వాళ్ళు మేము ఇట్లనే వేయించుకుంటాం, ఇంటికి వచ్చే వేస్తారనమాట మాకైతే. ఇంకా కలర్స్ కూడా 1 kg 1 kg colours ఒక 12 కలర్స్ ఇంకా ఈ బస్తానైతే తెప్పించుకున్నాము. మొత్తం బియ్యపిండితోటి వేస్తే ముగ్గు సరిగ్గా కనబడదు, గాలికి ఇట్లా పోతూ ఉంటుంది, ఇంకా నీట్గా రాదు. అందుకోసం ఇది కొంచెం కలిపి బియ్యపిండిలో ఈ ముగ్గు పిండి కలిపి వేస్తూ ఉంటానన్నమాట. నీట్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది.
ఓన్లీ బయట వాకిట్లో మాత్రమే ఈ ముగ్గు పిండితో వేస్తాను, గడపల పైన మాత్రం ఖచ్చితంగా బియ్య పిండితోటే వేస్తాను. ఇక్కడ వచ్చేసి ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయింది. మాకైతే 2 అవర్స్ పట్టిందండి. చాలా బాగా వచ్చింది కదా ముగ్గు. మీకు నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా గౌరమ్మలు చేసి పెట్టాలన్నమాట. నేను పిండి పువ్వు తెద్దామని చెప్పి ఇక్కడ వచ్చిన అనమాట ఇంటి ముందు.
మా హౌజు అవుట్స్కట్లో ఉంటుంది కాబట్టి ఇట్లాంటివి తొందరగానే దొరుకుతాయండి మాకు ఈజీగా. ఇంకా సిటీలో అపార్ట్మెంట్లో ఉన్న వారికైతే కష్టము, వాళ్ళు మార్కెట్లో బయట తెచ్చుకోవాలి. మాకైతే బాధ ఏమీ లేదు. చూసిరు కదా ఎంత బలంగా ఉందో ఆ మొలకైతే, చాలా బాగా పెరిగింది కదండి. ఒక చిన్న మండనైతే విరుసుకొని తీసుకొచ్చుకున్నా సరిపోతుంది నాకు. మళ్ళీ నెక్స్ట్ డే కోసం మళ్ళీ కొంచెం అక్కడనైతే ఉంది, మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రెష్గా ఉంటుంది కదా అందుకని చెప్పి ఒక కొంచెం నాకు సరిపడే అంత తెచ్చుకున్నా. ఇంకా గరక కూడా తెచ్చుకున్నా.
ఈ సంక్రాంతి రోజు గౌరమ్మలకి ఈ గరక ఇంకా ఈ పిండి పూస ఎందుకు పెడతారు అనేది నాకు కూడా పూర్తిగా తెలియదు. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా ఫ్లవర్ వైట్ కలర్లోనే ఉంటుంది, ఆ పిండి పువ్వు లాగానే ఉంటుంది ఇది కూడా. కొందరు గౌరమ్మకి ఇదే పెట్టుకుంటారంట, మేమైతే ఇది పెట్టమండి. మొన్న ఒక వీడియోలో యూట్యూబ్లో చూసిన ఆమె ఇదే పెట్టిందనమాట. నేను కామెంట్ పెట్టిన అనమాట, అది పిండి పువ్వు కాదు కదండి, ఆ పిండి పువ్వు వేరేలాగా ఉంటుంది అని చెప్పి పెడితే ఆమె ఏమని నాకు ఆన్సర్ ఇచ్చిందంటే రెండు రకాలు ఉంటుంది పిండి పువ్వు అనేది అని చెప్పింది. మరి మీరేమంటారో నాకు క్లియర్గా చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే అది పిండి పువ్వు కాదు అని అనుకుంటున్నా.
నెక్స్ట్ ఆవు పేడతో ఇలా గౌరమ్మలు చేయాలి. 2 తల్లి గౌరమ్మలు చేసి మిగతావన్నీ చిన్న చిన్నగా చేస్తామండి మేమైతే. ఇలా అన్ని గడపల పైన కూడా చిన్న గౌరమ్మలే పెడతాం. పెద్ద గౌరమ్మలు అయితే ఇలా తల్లి గౌరమ్మలు అయితే బయట వాకిట్లో మాత్రం పెడతాం అన్నమాట. ఇలా గౌరమ్మని చేసిన తర్వాత పిండి పూస అండ్ గరకపోస చెక్కిన తర్వాత వాటికి ఇలా బొట్లు పెడతాం అన్నమాట, పసుపుతో అండ్ కుంకుమతో. ఇవన్నీ చేస్తూ ఉంటే బాబు నా ముందు కూర్చొని వీడియో తీస్తూ ఉన్నాడండి. మమ్మీ ఈ నవధాన్యాలు ఎందుకు పెడతారు, రేగు పండ్లే ఎందుకు పెడతారు, అరటి పండ్లు ఎందుకు పెట్టరు, వేరే ఫ్రూట్స్ ఎందుకు పెట్టరు, ఓన్లీ రేగు పండ్లే ఎందుకు పెడతారు మమ్మీ, బంతి పూలు అంటే ఏ పూజకైనా మనం పెట్టుకుంటాం, అప్పుడప్పుడు వేరే పూలు కానీ పెట్టుకుంటాం, పూలది పెద్ద సమస్య కాదు, కానీ రేగు పళ్ళే ఎందుకు పెడతారని క్వశ్చన్ వేస్తూ ఉన్నాడు అన్నమాట. అమ్మకు వెంటనే ఫోన్ చేసి అడిగితే అమ్మ నాకు తెలియదని అమ్మ చెప్పింది. నాకు కూడా పూర్తిగా తెలియదండి. కాకపోతే మనకు తెలిస్తేనే కదా మన పిల్లలకు మనం చెప్పేది. ఏ పండుగలైనా కూడా మనం చేసిన దాన్ని బట్టే మన పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. ఏదైనా మనము పాటించే సాంప్రదాయాన్ని మర్చిపోవద్దు అంటే మనము పాటించాలి, మన పిల్లలకు నేర్పించాలి. వాటిని ఇంతటితో మర్చిపోకుండా ఉండాలంటే అవునా కాదా ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి. ఇలా గౌరమ్మలు అయితే పెట్టి మంచిగా రేగు పళ్ళు, నవధాన్యాలు, పువ్వులు అన్నీ పెడుతూ ఉన్నానండి.
ఇలా బయట వాకిట్లో ముగ్గుల దగ్గర పెట్టిన తర్వాత ఇంట్లోకి వచ్చి గడపల దగ్గర పెట్టేసి ఇంకా తులసి కోట దగ్గర, దేవుని రూమ్ దగ్గర, అన్నిటి దగ్గర పెట్టుకోవచ్చు. ఇలా ముగ్గు అయితే సింపుల్గా వేసేసుకున్నామండి. కొంచెం లేటే అయింది, 9:30 అట్లా అయిందనమాట. ఇంకా లేట్ అవుతుంది మరి ముగ్గులు కలర్స్ మంచిగా మాకు నచ్చినట్టుగా వేసుకున్నాము. ఈ 2 రోజులే కదండి ముగ్గులు ఇంత ఇంట్రెస్ట్గా వేసుకుంటాము, అందుకని చెప్పేసి అలా వేసుకున్నాము. ఇంకా ఇంట్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయినా అన్నిటి దగ్గర పెట్టేసిన తర్వాత ప్రశాంతంగా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయాలి. 10 అవుతుంది దగ్గర దగ్గర పూజ అయిపోయేసరికి. పిల్లలకి ఈరోజు దోశ బ్యాటర్ పట్టిన అనమాట నైటే, అది వాళ్ళు పోసుకొని తింటారు. కాకపోతే ఇంకా వాళ్ళ స్నానాలు అవన్నీ చేసేసరికి లేట్ అయిపోయింది.
నేను పల్లి చట్నీ తాలింపు చేద్దామని కరివేపాకు కోసం బయటికి వచ్చిన. ఇక పక్కన అక్కయ్య వాళ్ళ ముగ్గు అయితే నాకు మంచిగా అనిపించింది, దాన్ని కూడా షూట్ చేసిన. కుండల ముగ్గు చాలా బాగుంది కదండి. సైడ్లకి బార్డర్ కూడా సింపుల్గా చాలా బాగా వేసింది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ సంక్రాంతి పండుగ వస్తే టీలో సకినాలు, మడుగులు అవన్నీ వేసుకునే వాళ్ళం. ఇప్పటి పిల్లలైతే అసలు పండుగ రోజు కూడా చూసిర్రు కదా, వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ చేయడానికే ఎక్కువ అడుగుతూ ఉన్నారనమాట. మీ పిల్లలు కూడా ఇంతే, ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలాంటివి చేయడం అయితే తప్పట్లేదు. నేనైతే టీ తాగిన, టీలో సకినాలు తిన్నాను అనమాట. నాకు చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి నాకు అలవాటు కూడా. ఇంకా మేము లంచ్లోకి అయితే పప్పుచారు చేసిన, ఆ రోజు లంచ్ అయితే చేసినాం. ఇంకేమీ షూట్ చేయలేదండి, పిల్లలతో మాట్లాడుకుంటూ అలా స్పెండ్ చేసిన అనమాట. ఇదేమో ఇప్పుడు ఈవినింగ్ 7 అవుతుంది నైట్, ఇంకా చలి పెడుతుందని స్వెటర్ వేసుకున్నా. ఇవి నేను మొన్న బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన అండి ఉల్లినారు. కొంచెం అంత బయట పెడదాము, ఉల్లి కాడలు మనకి కూరల్లోకి వేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక 15 రూపీస్కి అయితే కొంచెం ఇచ్చింది ఆమె. వాటిని పోతం చేస్తూ ఉన్నాను అనమాట.
కాడలు అండ్ వేర్లు ఉంటాయి కదా, వాటిని కొంచెం అలా కట్ చేస్తే తొందరగా ఏనుకుంటాయి అన్నమాట.
అందులోంచి మంచి మంచి కాడలను తీసిన ఇట్లా పక్కకు పెట్టేసిన. వీటిని పప్పులో, టమాటా కర్రీలో వేసుకోవచ్చండి. ఇంకా వేరే వేరే కర్రీస్లో కూడా. మొత్తానికైతే ఇలా కుండీలో, ఇంకా పనస చెట్టు ఉంది కదా, అక్కడ మనకు కొంచెం ప్లేస్ ఉంది, అక్కడ పెట్టిన అన్నమాట.
ఇంకా భోగి పండుగ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. వీడియో నచ్చితే Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye friends.